ప్రార్థిస్తున్నాను. నేరుగా శ్రీకృష్ణ పరమాత్మ పదమ్మ పద.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కే
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జై శ్రీరామ్. కోరుతున్నాం. మిగతా వాళ్ళు బ్రాహ్మణులు ఒక్కడు మాత్రమే ఇక్కడ ఉండాలి.
పెట్టు పెద్దమ్మా, నీ చేతిలో పెట్టు.
ఛాయాయాం పారిజాతస్య హేమ సింహాసనోపరి
రుక్మిణీ సత్యభామాభ్యాం సహితం
శ్రీం కృష్ణాయ గోవిందాయ గోపీజన వల్లభాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ పరమంత్ర పరయంత్ర పరతంత్రౌషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోదయ మోదయ ఆయుర్వర్ధయ వర్ధయ రోగాన్నాశయ నాశయ పాపం దహ దహ.
పరాయ పరమపురుషాయ పరమాత్మనే
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ నేత్రే జ్వాలాపరీధాయ సర్వదిక్షోభణకరాయ ఓం హం పరబ్రహ్మణే పరం జ్యోతిషే స్వాహ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మనకు ఈ కార్యక్రమానికి ఒప్పుకున్నారు. వారికి సగౌరవంగా నమస్కరిస్తూ వారిని వేదిక మీదకి సగౌరవంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే
జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య Sri BramhaPatham. ప్రకృతి అల్లారు ముద్దు బిడ్డ మన తల్లి భరతమాత, అరణ్య పర్వత జీవనది సుందర సాగర సుశోభిత పుణ్యక్షేత్ర తీర్థ ప్రాకార గోపుర నిర్మిత నిత్య కళ్యాణ నిర్మలాను రాగపూత మన తల్లి భరతమాత. ఇది వేదపుడమి కర్మభూమి, ఎందరో మహనీయులు నడయాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ భారతావని. అటువంటి పరంపరలో 400 సంవత్సరాల క్రితమే విశ్వ భవితలు చెప్పిన మహనీయులు, అవతార పురుషులు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. గురుదేవుల యొక్క ఉపాసన ఫలితంగా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ చరితార్థమైంది. అటువంటి మహోన్నతమైనటువంటి భారతావనిలో అన్నపూర్ణగా పేరుగాంచినటువంటి ఆంధ్రదేశంలో ఎక్కడున్నాం మనం ఇప్పుడు? ఏ జిల్లాలో ఉన్నాం? ఎక్కడున్నాం? ఏమిటి కడప అంటే?
దేవుడి కడప. ఇంకా సీమ సిగలో సిరి మల్లె మన కడప, సిరిగల ఆ వెంకటేశ్వరుడి తొలి గడప, సురభి సౌరభాలను నాడు దిశ దిశలా వెదజల్లినది మన కడప, స్వాతంత్ర సమర యోధులకు సైతం ప్రఖ్యాతి మన కడప, నాటి కళా వైభవానికి మన కడప ప్రతీక, నేటి ప్రముఖ దర్శనీయ స్థానాల మాలిక, అమృతధారలు కురిపించు అన్నమయ్య జన్మస్థానం తాళ్లపాక, తెలుగు సాహితీ సుక్షేత్రానికి మన కడప సాదృశ్యక. అటువంటి కడప గడపలో సిరిపురి బంగారు పట్టణం, దక్షిణ భారతదేశంలోనే బంగారు పట్టణం ప్రొద్దుటూరుగా పేరుగాంచినటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక కేంద్రమే ప్రొద్దుటూరు. ఎందరో కవులు, ఎందరో రచయితలు, ఎందరో మహనీయులు నడియాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి ఈ ప్రొద్దుటూరు పుర ప్రాంగణం. పుట్టపర్తి నారాయణాచార్యులు సాక్షాత్తు శివ తాండవకర్త అయిన మహనీయులు, అవతార పురుషులు నడియాడినటువంటి పవిత్రమైనటువంటి ధరిత్రి. అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం అనుకుంటున్నటువంటి గురు పరంపరకి ఆద్యుడు మొట్టమొదటి జగద్గురువు ఆ కృష్ణ పరబ్రహ్మ. ఆ కృష్ణుడి యొక్క తత్వం ఏంటో తెలుసా? కృష్ణుడు మానవత్వం చూస్తే మనిషిగానే కనిపిస్తాడు, పశువులను పాలిట సమ్మోహనమూర్తిగా కనిపిస్తాడు, అవతార పురుషుడిగా కూడా కనిపిస్తాడు, సాక్షాత్తు పరమేశ్వర తత్వంతో విరాజిల్లింది కూడా తానే అని చెప్తాడు. ఇంకా గొప్పగా ఏం చెప్తారో తెలుసా? మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్రూపాతమహం వందే పరమానంద మాధవం. ఏ పరంధాముని పరమానందుడి కృపచేత మూగవాడు వక్తయ్యై భాషిస్తాడో, కుంటివాడు కూడా కొండలెక్కి ఆ శిఖరాన్ని చేరాలని అనుకుంటాడో, కృష్ణతత్వం అంత గొప్పది. ఎందుకో తెలుసా? భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకం ఉంది. ఏమండి, భగవద్గీత మనం ఎవరన్నా చదివామా? ఎన్ని అధ్యాయాలు ఉంటాయి? లేవా? అవునా తల్లి? మొట్టమొదటి అధ్యాయం పేరేంటమ్మా? మొట్టమొదటి శ్లోకం ఎవరైనా చెప్పగలరా?
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకః పాండవానికం వోఢం దుర్యోధనస్తథా. ఆచార్య
ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవ
సంవేత మామకః
పాండవైశ్చైవ కిమకుర్వత సంజయ. ఎవరెవరిని అడిగారు?
సంజయ.
ధృతరాష్ట్రుడు సంజయుని అడుగుతున్నాడు. ఏమని అడుగుతున్నాడు? ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో యుద్ధం చేయడానికి వెళ్ళినటువంటి నా వాళ్ళు అంటే కౌరవులు పాండవులు ఏం చేస్తున్నారయ్యా అని అడిగాడు సంజయుని. ఎందుకు? ధృతరాష్ట్రుడి కళ్ళు కనిపించవు కనుక. సంజయుడు అక్కడ జరిగినటువంటి, ఇప్పుడైతే మనకి వీడియో కాన్ఫరెన్స్లు ఉన్నాయి, టెలికాన్ఫరెన్స్లు ఉన్నాయి, పెద్ద పెద్ద స్క్రీన్లు ఉన్నాయి, దూరదర్శన్లు ఉన్నాయి. కానీ సంజయుడు ఎలా చూశాడో చూస్తున్నాడు అక్కడ. అయ్యా, అంతా బాగానే ఉంది కానీ ఇదిగో ఇక్కడ కౌరవులు ఉన్నారు, ఇటువైపు పాండవులు ఉన్నాడు, కానీ అర్జునుడు కనిపించట్లేదు. ముఖ్యమైన వాడు అర్జునుడు ఎక్కడున్నాడు చూడని అడుగుతున్నాడు. అదిగో కృష్ణ పరబ్రహ్మ తానే రథసారథి పార్థ సారథి వస్తున్నాడయ్యా. ఏమన్నాడు కృష్ణుడు? జాగ్రత్తగా చూడు. కృష్ణుడు అన్నాడు, బావా ఇప్పుడు నేను ఎటు వెళ్ళేదంటే ఉభయ సేనల మధ్య తన యొక్క రథాన్ని నిలుపమన్నాడు. వెళ్ళాడు, ఉభయ సేనల మధ్య నిలిపాడు. నిలుపగానే ఒకవైపు తండ్రులని, తాతలని, గురువులని, బంధువులని అందరినీ చూసి, బావా తుచ్చమైనటువంటి ఈ జీవితంలో రాజ్యకాంక్ష చేత వీరందరితో నేను యుద్ధం చేయాలా? వీళ్ళందరినీ నేను సంహరించాలా? వీళ్ళను సంహరించి మనకు వచ్చినటువంటిది రాజ్యమేనా? ఇది ధర్మమేనా? నువ్వు చెప్పవయ్యా అని అడిగాడు కృష్ణుడు. వెంటనే కృష్ణుడు ఏమన్నాడు తెలుసా? అర్జున, నీ గురించి ప్రపంచం మొత్తం కూడా ఒక నింద ఉందయ్యా నీ పైన. ప్రపంచం ఎప్పుడు నీ గురించి ఒక మాట అనుకునేది, కానీ నా అర్జునుడు నా పార్థులు అలాంటి వాడు కాదనుకున్నా, కానీ ఆ లోకనింద నిజమేమో అనిపిస్తుంది అన్నాడు. ఏమిటి బావా చెప్పన్నాడు. అర్జునుడు సవ్యసాచి, రెండు చేతులతో కూడా సరిగ్గా బాణాలు వేయగలడు. మనలో కూడా సవ్యసాచులు ఉంటారు. ఎవరు తెలుసా? ఎడమ చేత్తో కుడి చేత్తో రాయగలిగితే వాళ్ళు కూడా సవ్యసాచి. అర్జునుడు ఒకేసారి 7 బాణాలని ఎడమ చేత్తో కుడి చేత్తో కూడా సంధించగలిగినటువంటి వీడుకారుడు. అందుకే ఆయన సవ్యసాచి. నిన్ను అందరూ సవ్యసాచి అనుకున్నారయ్యా, ఒక్క వేటుతో 7 బాణాలు వేయగలిగినటువంటి సమర్థుడివని నేను నమ్మాను. కానీ అందరూ అనుకున్నారు నీ సమర్థత కోసం, నువ్వు వీరుడు అనిపించుకోవడం కోసం నీకు మించినటువంటి విలుకాడిని బొటన వేలు తీయించావన్నటువంటి అపవాదు నీ మీద ఉందయ్యా. ఎవరైనా ఏక ఇలాంటి చేసావని చెప్పేసి ఎవరినో తొక్కేసి పైకి వచ్చినావు అనుకుంటున్నారయ్యా. పైగా కృష్ణుడు ఆయన వెంట పెట్టుకొని పోతున్నాడు, కానీ కృష్ణుడు అస్త్రం పట్టనని చెప్పాడు. ఆయనకు డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. కృష్ణుడు యుద్ధమే చేయకపోతే పాండవులు చేయగలిగింది ఏమిటి? ఏమి చేయలేరయ్యా. నేనేదో అర్జునుడు సవ్యసాచి అయితే విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో బాణాన్ని సంధిస్తూ ఉంటే చూద్దామని నేను వస్తే డిసప్పాయింట్ చేసావయ్యా. అధర్మం వృద్ధి చెందుతూ ఉంటుందో, ధర్మం క్షీణిస్తూ ఉంటుందో, అధర్మాన్ని నాశనం చేయటానికి పరమాత్మ తనను తాను సృజించుకుంటూ కొత్త అవతారమూర్తిగా వస్తాడు. అందుకే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, శ్రీరామ, బలరామ, శ్రీకృష్ణ, కల్కి ఏమిటివని? ఎవరు అవతారాలమ్మా? కృష్ణావతారాలా? దశావతారాలా? ఎందుకు వచ్చాయి ఇవన్నీ? ఎందుకు వచ్చాయి? ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి, చివరిలో చెప్తా. ముఖ్యమైనది ఒకటి చెప్తాను మీకు. శ్రీమతి మాధవీలత గారు కుటుంబ వ్యవస్థ గురించి ఒక అద్భుతమైనటువంటి మాట చెప్పారు. భార్యాభర్తలకు సంబంధించినటువంటి సంబంధ బాంధవ్యాల గురించి 400 సంవత్సరాల క్రితం విశ్వ భవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి కాలజ్ఞానంతో పాటు కాళికాంబ సప్తశతి రాశారు. అందులో ఒక రోజు నేను ఒక వాక్యం చదువుతున్నా, ఒక శ్లోకాన్ని చదువుతున్నా. మీకు కష్టాలు వచ్చాయని, ఇబ్బందులు వచ్చాయని అనునిత్యం పరమేశ్వరుడి ఆలయానికో షణ్ముఖుడు సుబ్రహ్మణ్యుడి యొక్క ఆలయానికో వెళ్ళి ప్రదక్షిణలు చేసినంత మాత్రాన మీ కష్టాలు తొలగిపోవని రాస్తుంది. అరే ఇదేమిటి? 400 సంవత్సరాల క్రితం విశ్వ భవితను చెప్పిన కాలజ్ఞాని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఇలా చెప్పడం ఏంటంటే, దాంట్లో మాట ఉంది, నీ తల్లి పార్వతి, నీ తండ్రి శంకరుడు, ఆది మహాశక్తి అంశంబురా, నీ కన్న బిడ్డలే గణపతాంశంబు తెలియ వారి మెప్పు పొందాలిరా. అమ్మా నాన్న అంటే సాక్షాత్తు ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరులతో సమానం. భార్యకు భర్త, భర్తకు భార్య ఎలా అనుకోవాలో తెలుసా? సాక్షాత్తు ఆదిపరాశక్తి అయినటువంటి అమ్మవారి స్వరూపమైన అర్ధాంగిని ఆవిడనుకోవాలా, పరమేశ్వరుడి తత్వమైన భర్తని ఆవిడనుకోవాలా. నీ కన్న బిడ్డలే గణపతాంశంబు తెలియ, గణపతి కార్తికేయులు ఎవరో కదయ్యా, నీ గర్భవాసాన్ని జన్మించిన పిల్లలు. వీళ్ళ ఆలనా పాలన చూడకుండా, కుటుంబాన్ని చక్కబెట్టుకోకుండా సమాజ సేవో వేరొకటో నువ్వు చేసినటువంటి మాత్రం చేత పుణ్యము రాదు, పురుషార్థము రాదు. నీ కుటుంబాన్ని చక్కబెట్టుకో. ఈ అంశాన్ని చదివినటువంటి రోజు ఒక గమ్మత్తైన సంఘటన జరిగింది. నా దగ్గరికి కెనడా నుండి ఒక భక్తుడు వచ్చాడు. నాకు చాలా ఆత్మీయుడు. గురుగారు ఈ జాతకం చూడండి అన్నారు. నాయన ఎవరిది ఈ జాతకం? అమ్మగారి జాతకం అండి. ఎవరి జాతకంలోనైనా వారు పుట్టినటువంటి సమయాన్ని లగ్నం అంటాం. లగ్నం నుండి ద్వితీయ సప్తమ స్థానాలకు సంబంధించినటువంటి గ్రహాలు అంతర్దశలు మహర్దశలు వచ్చినప్పుడు మారక గడియలు అంటారు. అమ్మగారి యొక్క జాతకంలో మరణ సమానమైనటువంటి కష్టం 3 మాసాల్లో పొంచి ఉందయ్యా. 3 నుంచి 9 మాసాల్లో ఈ మరణ సమానమైనటువంటి మారక గడియలు రాబోతున్నాయి. కొంచెం ఆవిడ ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గ్రంథి సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఏవైనా ఇబ్బందులు వస్తాయని చెప్పారు. ఆ అబ్బాయి వెంటనే చలించిపోయి ఏడుస్తూ అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో ఇలా అన్నాడు, గురువుగారు అమ్మగారికి క్యాన్సర్, డాక్టర్లు కూడా ఇదే చెప్తున్నారు. అదేమిటి very advanced stage, 4th stage ఏదో కార్సినోమా ఏదో చెప్పారు. మరి ఏమిటయ్యా, చాలా ఆందోళనగా ఉంది గురుగారు, మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతానని వెళ్ళిపోయాడు. ఆ రోజు మరుసటి రోజు వచ్చాడు, 2-3 రోజుల తర్వాత. గురుగారు అమ్మగారి యొక్క ఆయు ప్రమాణం ఎంత అని చెప్పారని అడిగాడు. ఏమడిగాడు? ఆయు ప్రమాణం ఎంత అని అడిగాడు. అది చెప్పకూడదయ్యా, 3 మాసాల నుంచి 9 మాసాల్లో మరణ సమానమైనటువంటి మారక గడియలు రాబోతున్నాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పారు. మీరు నాకు సహాయం చేస్తారని అడిగాడు. ఏమడిగాడు? నేనేమనుకుంటా, తాంత్రిక విధానంలో మహామృత్యుంజయాన్ని తెలిసి నా తల్లి ప్రాణాన్ని కాపాడండి అని అడుగుతాడు అనుకున్నా. ఎందుకు ఆధ్యాత్మిక భావంలో తల్లి పట్ల నాకైనా కూడా, నాకు కూడా కన్న తల్లి ఉంటుంది కదా, అవ్యాజ్యమైనటువంటి ప్రేమ ఉంటుంది కదా అమ్మ మీద. అబ్బాయి ఏమన్నాడో తెలుసా అండి? ఏమన్నాడో తెలుసా? 3 మాసాల్లో మా తల్లి గారు పరమపదించడానికి ఒక మంచి ముహూర్తాన్ని ఇవ్వండి. ఏం మాట్లాడుతున్నావు అయ్యా అని అడిగా. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఏం అడుగుతున్నావు? అదేం లేదు, నేను కెనడాకు వెళ్ళాలి, కెనడాకు 3 మాసాల్లో నేను వెళ్ళాలి. ఒకవేళ ఇక్కడ అమ్మగారికి ఏమైనా అయితే మళ్ళీ నేను రావాలి కదా, మళ్ళీ వెళ్ళటం రావటం ఎందుకు, ఒకేసారి చూసుకొని వెళ్ళిపోతా. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి గిట్టనేమి, పుట్టలోన చెదలు పుట్టదా గిట్టదా విశ్వదాభిరామ వినురవేమ. వీళ్ళ మన కన్న కొడుకులు. తల్లి 6 మాసాల్లో చనిపోతుందంటే అవ్యాజ్యమైనటువంటి ప్రేమతో ఎదురు చూడక అవసరమైతే తల్లిని తీసుకెళ్ళక 3 మాసాల్లో ముగించేద్దామన్నటువంటి ధర్మమా? ఆ ధర్మంలో మనం బతుకుతున్నామా? ఈ మధ్యకాలంలో వృద్ధాశ్రమాలు ఎక్కువైపోయాయి. 50 ఏళ్ళైతే చాలు, 60 ఏళ్ళైతే చాలు తల్లిదండ్రులు అత్తమామలు ఇంట్లో ఉండకూడదు, వాళ్ళని చేర్పించేయాలి. సనాతనమైనటువంటి హిందూ బంధువులందరికీ కూడా ఒక మాట చెప్తున్నా, తల్లిదండ్రులను ప్రేమించండి, అత్తమామల్ని కూడా తల్లిదండ్రులుగా చెప్పుకోండి. అవకాశం ఉంటే వాళ్లతో కలిసి జీవించడానికి మీరు ప్రయత్నం చేయండి. ప్రపంచంలో మీరేమి గొప్ప గొప్ప కార్యాలు ఏమి చేయనక్కర్లేదు. గొప్ప గొప్ప దాన ధర్మాలు చేసినా చేయకపోయినా తల్లిదండ్రుల మీద, అత్త మామల మీద జాలి, కరుణ, దయ ఇవన్నీ లేకపోతే మనిషి జీవితం మాత్రం ఇది వ్యర్థం, ఇది వ్యర్థం. తల్లిదండ్రులు 9 మాసాల పాటు తల్లి తన యొక్క మాంసగ్రస్తమైనటువంటి ఆ పిండం, ఆ శరీరాన్ని అలా మోస్తూ ఉంటే ఆత్మ వై పుత్రనామ అసహి, తండ్రి యొక్క ఆత్మే కారనుకునేరు. స్కార్పియో వృచ్చికం. వృచ్చికానికి తల్లికి ఒక అవ్యాజ్యమైనటువంటి అనుబంధం ఉందమ్మ. చాలా మందికి తెలియదు ఈ విషయం. తేలును అందరూ చూస్తుంటారు. పుట్టిందా ఎవరికైనా? పుట్టిందా? ఉంటుంది. ఆ వృచ్చికము తన యొక్క ఉదర భాగంలో అండములు అంటే వాటికి సంబంధించినటువంటి గ్రుడ్లను పొదిగి తన వీపు మీదో అండములో తన యొక్క పొట్ట భాగంలోనో వాటిని అంతటి ఉంచి వాటి నుండి పరిపక్వత చెందినటువంటి తర్వాత ఆ వృచ్చికములు పిల్లలన్నీ కూడా బయటకు వస్తాయి. ఎలా వస్తాయి తెలుసా? తల్లి యొక్క ఉదరాన్ని చించుకొస్తాయి. ఒక్కసారి అది జన్మనిచ్చిందా చచ్చిపోవలసిందే. తల్లి అనేటువంటి అవ్యాజ్యమైనటువంటి ప్రేమకి, అనురాగానికి ఈ సృష్టిలో ఉన్నటువంటి గొప్ప నిర్వచనం అది. మరి తల్లిని 3 మాసాల్లో ముగించేద్దామనుకుంటున్నటువంటి దీనికి ఎవరు కారణం? ఈ వ్యవస్థకి ఎవరు కారణం? ఇలాంటి స్థితిగతులు మన మనుషుల్లో కూడా ఉన్నాయా? నిజంగా చెప్పండి, మీకు తల్లిదండ్రులు ఉంటే వాళ్ళు మీతో ఉంటున్నారా? తల్లిదండ్రులను మీతో ఉంచుకునేటువంటి పిల్లలు ఎవరైనా ఒకసారి చేయొద్దండి. ఒక్కరు కూడా లేరా? 1, 2, 3. అత్తమామలతో కూడా కలిసి ఉమ్మడి కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళైనా ఒకసారి చేయొద్దండి. 1, 2, 3, 4. అయ్యో, పదుల సంఖ్యలో కూడా లేరు. చూసారా, ప్రపంచానికి మనం ఏదో చెబుదాం అనుకుంటాం, ప్రపంచానికి ఏదో చేద్దాం అనుకుంటాం. మనం చేయవలసినటువంటి నియమితమైనటువంటి సంస్కారాలు చాలా ఉంటాయి. అందుకే సంస్కారవత్య మనుష్య, సంస్కారం ఉన్నటువంటి వాడి మనిషి తల్లిదండ్రుల మీద కానీ, అత్తమామల పట్ల కానీ, కుటుంబం పట్ల కానీ కనీసమైనటువంటి విధి నిర్వహణ చేయని వాళ్ళు ఎవరు కూడా మిగతా కార్యక్రమాలు ఏం చేస్తారమ్మా? చేయగలమా? తల్లి, అందరూ మిమ్మల్ని అందరినీ కూడా సోదరి సోదరులు మనం చూస్తుంటే చాలా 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 సంతోషంగా ఉంది, నిండుగా ఉంది. ఎందుకు పంచమాంగళ్యాలు అందరూ పెట్టుకొని చాలా జాగ్రత్తగా వచ్చారు. ఈ మధ్యకాలంలో నేను ఒక టెలివిజన్ ఛానల్కి వెళ్ళాను. నేను వెళ్తూ ఉంటాను కదా రోజు. వెళ్తూ ఉంటే ఒక మహాతల్లి వచ్చింది. బొట్టు కూడా పెట్టుకోలేదు, బొట్టు కూడా పెట్టుకోలేదు. మతం గురించి వేరే సంగతి. అమ్మ మీరు కొంచెం నుదుట సింధూరము బొట్టు పెట్టుకుంటే బాగుంటుందని అడిగాను.
ఎందుకండి అని అడిగింది. ఎందుకండి అని బాగుంటుందని అడిగానమ్మా, నేను పెట్టుకోనండి. ఆ ఛానల్ పేరు మోజో, ఇప్పుడు లేదు అది. నన్ను కూర్చోబెట్టారు. భగవంతుడు మూఢ విశ్వాసం, జ్యోతిష్యం మూఢనమ్మకం, సనాతన ధర్మం అన్నటువంటిది పెద్ద డ్రామా, ఇది సబ్జెక్ట్. జన విజ్ఞాన వేదికలు, అజ్ఞాన వేదికలు కొన్ని ఉంటాయి, వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. ఇంకా మొదలు పెట్టారు వాళ్ళు. మొదలు పెట్టగానే అయ్యా మీ పేరేమిటని అడిగాను నేను వాళ్ళు. రమేష్ సురేష్ ఏదో పేరు చెప్పాడు. మళ్ళీ చెప్పండి అని అడిగా. రమేష్ సురేష్ అని ఏదో పేరు చెప్పాడు. అయ్యా విష్ణు సహస్రనామం నుంచో, శివ సహస్రనామం నుంచో, లలితా సహస్రనామం నుంచో మా పిల్లలకు మేము పేరు పెట్టుకుంటాం. ఎందుకు? భగవంతుడి పేరండి. నువ్వు ఎందుకయ్యా రమేష్ అని పెట్టుకున్నావు? ఈ 21వ శతాబ్దంలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడినటువంటి విద్యతో మీరున్నట్టయితే హైడ్రోజన్ అని పెట్టుకో, ఆక్సిజన్ అని పెట్టుకో, మీ అబ్బాయికి కార్బన్ డైఆక్సైడ్ అని పెట్టు, రమేష్ అని ఎందుకు పెట్టుకున్నావు? ఇది వితండవాదం, ఇలా చెయ్యొద్దు, మీరు ఇట్లా మాట్లాడద్దు, మా నాన్నగారు పెట్టారు. మీ నాన్నగారి పేరేంటి? సుబ్బారావు అన్నాడు. మా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పేరయ్యా అది, షణ్ముఖుడు పేరయ్యా, ఎందుకయ్యా పెట్టుకుంటారు? మీరేమో భగవంతుడి పేర్లు పెట్టుకుంటారు, భగవంతుడు లేరని డిబేట్లోకి వస్తారు, ఎందుకయ్యా? సైన్స్ చెప్పేసి చెప్పండి, ఇలాంటి మూర్ఖమైనటువంటి విషయాలు దొరికి మీరు వెళ్ళక. సరే ఆ అమ్మాయిని పిలిచాను. సరే యాంకర్ ఉందిగా, బొట్టు పెట్టుకోలేదు దానికే. అమ్మా మీరు బ్రతికే ఉన్నారా? అదేంటి గురించి ఏం మాట్లాడుతున్నారు మీరు? చక్కగా మాట్లాడుతున్నారు, మీరు బ్రతికున్నారా లేదా? ఉన్నానండి. మీ శరీరంలో హృదయం అంటే గుండె, కాలేయం, ఊపిరితిత్తులు, మెదడు ఇవన్నీ ఉన్నాయా? మీకేమైందండి, ఏం మాట్లాడుతున్నారు? ఉన్నాయా? ఉన్నాయండి. ఎలా తెలిసాయి? ఎలా తెలిసాయి? వాటిని స్కాన్ చేయాలి, ఎక్స్రే తీయాలి, అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో చూస్తే మన శరీరంలో ఏమున్నాయో, బాగున్నాయో, అసలు ఉన్నాయో లేదో తెలుస్తుంది అన్నది. అంతే కదా? ఈ మాట గుర్తుపెట్టుకోండి. నేను ఈసారి అడిగాను వీళ్ళు జన విజ్ఞాన వేదికని, భారతదేశంతో సహా ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి శాస్త్రవేత్తలకి, వైద్యులందరికీ కూడా మేం చెబుతున్నటువంటి మాట, మనిషి శరీరంలో నిబిడీకృతమైనటువంటి ప్రాణశక్తి ఏ అవయవంలో ఉంది? మనిషి శరీరంలో నిబిడీకృతమైనటువంటి జీవుడు ఏ అంగంలో ఉన్నాడు? చూపించగలిగిన పరికరం కానీ, చూపించగలిగిన డాక్టర్ కానీ, చూపించగలిగినటువంటి శాస్త్రవేత్త కానీ, దీన్ని మెజర్ చేయగలిగినటువంటి మెజర్మెంట్ పరికరం కానీ ప్రపంచంలో ఏదైనా ఉందా? చెప్పగలరా ఎవరైనా?
మనిషి శరీరంలో ప్రాణశక్తి ఎక్కడ నిబిడీకృతమై ఉందో తెలుసా? వాళ్ళు ఎవరు చెప్పలేరు, మీరు చెప్పగలరు. ఎలా తెలుసా? నారాయణ ఉపనిషత్తు ఒక గొప్ప మాట చెప్తున్నాను. ప్రతి తల్లి ప్రతి నిత్యం కూడా దీపారాధన చేస్తూ ఉంటుందండి. తల్లి చేస్తున్నాం కదా, మళ్ళీ నా మాట పోకూడదమ్మా, చేస్తున్నాం కదమ్మా, ప్రతి ఇంట్లో చేస్తున్నాం కదా. మంచిదా. నీలతో యత మధ్యస్థ విద్యుర్లేకేవ భాస్వర నీవార సూక్తవత్తన్వి పీతా భాస్వత్వనూపమ తత్సికాయ భ్రూమధ్యే పరమాత్మ వ్యవస్థిత స బ్రహ్మ స శివ స హరిశ్చంద్ర సోక్షర పరమస్వరాట్ అని చెప్తుంది నారాయణోపనిషత్. ఏంటో తెలుసా? ప్రతి నిత్యం మనం ఇంట్లో దీపాన్ని ప్రచురం చేస్తాం. ఆ దీపం యొక్క విశేషవంతమైనటువంటి ఆ పవిత్రమైన